హాయ్ అండి, welcome to Lavanya Embroidery Vlogs. ఈరోజు నా దగ్గరికి ఒక కస్టమర్ అయితే వచ్చారండి. అయితే డిజైన్స్ చూపించమన్నారనమాట. సరే అని నా దగ్గర కొత్తగా ఉన్న డిజైన్స్, అంటే ఇప్పుడు మనకి అనీ క్రియేషన్స్, జేసీ క్రియేషన్స్లో కొత్తగా అప్డేట్ అవుతూ ఉన్నాయి కదా, రోజుకో డిజైన్ అన్నట్టు. అయితే ఆ డిజైన్స్ అయితే చూపించానండి. ఆ డిజైన్స్ చూసి ఎంత అని అడిగారనమాట. నేనేమో వాటికి డిజైన్ బట్టి కదా ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్, థౌజండ్ రూపీస్ అలా డిజైన్ బట్టి కాస్ట్ అయితే చెప్పాను. అయితే తనేమంటారంటే ఫోర్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి వేయరా అని. నాకైతే దిమ్మ తిరిగిపోయిందనమాట. అసలు అవన్నీ కూడాను మగ్గం ఫినిషింగ్తో ఉంటాయి కదండి. అప్పటికీ నేను కొత్తగా ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ తగ్గించుకునే చెప్తానమాట, ఎందుకంటే మనకి వర్క్ రావాలనే ఉద్దేశంతో. కానీ ఆ కస్టమర్ ఏమో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్కి చేయరా అనేసరికి అవ్వదని చెప్పేసా అనమాట.
అదేమిటంటే మీరేమైనా కుడతారా ఏంటి, మిషనే కదా కుట్టేస్తుంది, మిషన్ మీద ఆన్ చేస్తే మీరు కుట్టినట్టుగా అలా చెప్తారేంటి అంటుంటే అసలు నాకేం మాట్లాడాలో అర్థం కాలేదండి. అలా.